హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళ కోసమే అండి. ఇప్పుడు అందరూ చాలామంది యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, కానీ రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు. మనలో ఉన్న టాలెంట్ ఉంటే మాత్రం తప్పకుండా యూట్యూబ్లో సక్సెస్ అవుతారండి. మీరు వీడియోస్ అనేవి చాలా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి. అసలు చాలామందికి యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలని చెప్పి డౌట్స్ ఉంటాయి. నేను చెప్పేదైనా కొన్ని టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వండి. ఆ తర్వాత వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలంటే మనం కంటెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్గా మనం డైలీ వన్ వీడియో పెడితే పెట్టాలండి. ఇంకా మనకు మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ వన్ మంత్ ఉన్న ఇంట్రెస్ట్ తర్వాత ఉండదండి. అయినా కానీ మనం స్టార్ట్ పెడుతూ ఉండాలి వీడియోస్. ఎవరో ఏదో అన్నారని అయితే ఛానల్ని అప్పుడు స్టాప్ చేయకూడదు. సజెషన్ ఏంటంటే వాళ్ళు ఎలా అనుకుంటారు, వీళ్ళు ఎలా అనుకుంటారు, చుట్టాలది ఏదో అనుకుంటారు అనుకునే వాళ్ళైతే అస్సలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకండి. మీరు ఎవ్వరి గురించి పట్టించుకోకండి. మీరు చేసేది మంచి పని పని అయినప్పుడు ఎవరికైతే ఎవరికైనా అభ్యంతరం ఏంటండి, మీ ఇష్టం, అది మీ లైఫ్. మీరు యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడం వల్ల వాళ్ళకి అభ్యంతరం అయితే వాళ్ళని చూడడం మానేమనండి. ఫస్ట్ మీరు మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీకు వీడియోస్ క్రియేటివ్గా రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ పట్టించుకున్నా, వేరే వాళ్ళు మాటలు పట్టించుకున్నా మీరు అన్నది ఏమీ చేయలేరు. యూట్యూబ్లో మీ సక్సెస్ అనేది మీరు ఎంచుకునే టాపిక్ బట్టి ఉంటుంది. మీ టాపిక్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీ ఛానల్ మానిటైజేషన్ అనేది అంత తొందరగా అవుతుంది. కొంతమంది వన్ మంత్లోనే సక్సెస్ వస్తుందండి, కొంతమందికి వన్ ఇయర్ పడుతుంది, కొంతమంది త్రీ ఇయర్స్ పడుతుంది. కన్సిస్టెన్సీగా చేస్తూ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయండి. మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. హౌస్ వైఫ్గా ఉండే లేడీస్కి, బిజినెస్ చేసే వాళ్ళకి ఈ యూట్యూబ్ ఛానల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ ఛానల్ ద్వారా మీ బిజినెస్ అనేది ప్రమోట్ చేసుకోవచ్చు. బిజినెస్కి రిలేటెడ్గా మీ కంటెంట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. మీ ప్రొడక్ట్స్ని మీరు ఏది సేల్ చేస్తారో ఆ ప్రొడక్ట్స్ని అయితే మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ బిజినెస్ పరంగా కూడా మీకు చాలా యూజ్ ఉంటుందండి. ఒక ట్రైపాడు, ఫోను, ఒక మైక్ కొనుక్కోండి, సరిపోతుంది. ఫస్ట్ మీరు బేసిక్ లెవెల్లో స్టార్ట్ చేయండి. తర్వాత మీరు మీకు ఛానల్ గ్రోత్ని బట్టి మీరు మొబైల్ అది చేంజ్ చేసుకోవచ్చు. ఏదైనా అవసరమైన ఉంటే అప్పుడు కొనుక్కోండి, కానీ ముందుగానే ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకండి. మీరు ఛానల్ స్టార్ట్ చేయండి, కంటిన్యూ చేయండి, సక్సెస్ అవుతారు. అంతే అంతే ఫ్రెండ్స్, ఈరోజుకి ఈ వీడియోకి బాయ్.